హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి నెల రోజుల కిందటిది. దీపావళి కంటే ముందు మేము సింహాచలం వెళ్ళాము. ఆ రోజు ఫస్ట్ అయితే నేను తలస్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేశాను. ఆ తర్వాత దేవుడి సామాన్లన్నీ కడిగి దేవుడి ఫోటోలు కూడా క్లీన్ చేశాను. అంతకుముందు మేము 9 నెలల వరకు పూజలు చేయలేదు, చేయకూడదని, అందుకోసమని ఫోటోలన్నీ పక్కన తీసి పెట్టాను. ఆ తర్వాత సింహాచలం వెళ్ళే రోజు ఫోటోలు అన్నీ క్లీన్ చేసి దేవుడి ఫోటోలు పూజ చేసి ఆ తర్వాత సింహాచలంకి బయలుదేరాము. అక్కడికి వెళ్ళాక మా పిల్లలకి ఇద్దరికి గుండు చేయించాము. మా ఆయన అనుకున్నారు గుండు చేయిద్దామని, అందుకోసమని అక్కడికి వెళ్ళాక గుండు చేయించాము. ఆ తర్వాత ఇద్దరికి స్నానాలు చేయించేసి దర్శనానికి అయితే వెళ్ళాము. మా ఆయన ఏమో స్నానం చేసినవి బట్టలు ఉంటాయి కదా, వదిలేసినవి, ఆ బట్టలు బండి దగ్గర పెట్టడానికి వెళ్ళాడు. అంతలోపు నేను ఇక్కడ నించోబెట్టి ఫొటోస్ తీశాను, మా పిల్లలకి చిన్న వీడియో తీశాను. చుట్టూ కొండలు చెట్లు, మధ్యలో సింహాచలం అప్పన్న స్వామి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ గుడికి వెళ్తే. ఇక్కడ శివాలయం గుడి. ఇక్కడ కొబ్బరికాయలు అవి తీసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫ్రీ దర్శనంకి వెళ్దామంటే చాలా మంది క్యూలో ఉన్నారు, సాయంత్రం అవుతుందని 100 రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళాము. లోపలికి సెల్లు తీసుకెళ్ళనివ్వరు కాబట్టి లాకర్లో పెట్టి వెళ్ళాము. మా ఆయన అంతా అయిపోయిన తర్వాత సెల్లు తీసుకొని వచ్చారు, లేకపోతే వీడియో తీద్దాం అనుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తినేసి ఇంటికి బయలుదేరాము. ఇక్కడ నుంచి ఏదో చూపిస్తున్నాడు మా ఆయన, కాలభైరవుడి గుడి ఉందంట, అక్కడ చూపిస్తున్నాడు. చూసారా వ్యూ ఎంత బాగుందో, చుట్టూ కొండలు చెట్లు బిల్డింగ్లు, చాలా
ఎండకంత బాగా కనిపించలే.
ఈడ కూడా అదమ్మ చెరువు.
ప్రశాంతంగా ఉంటుంది ఈ గుడికి వెళ్తే.
ఇది అమ్మో కాదు.
తీస్తాను చూడు, ధీరజ్ చూడు, తీసో సరే కండు ఏం అట్లా.
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము అక్కడికి వెళ్ళాం, సింహాచలంకి వెళ్ళి గుండు చేయించుకున్నాం. సింహాచలం.
మా పిల్లలు ఇద్దరు గుండు చేయించుకున్నాము అని చెప్తున్నారు ఇక్కడ వీడియోలో. ఆ తర్వాత ఇక్కడ ఏదో కట్టారని చూడ్డానికి వెళ్ళాం, కానీ అక్కడ ఏమీ లేదు. చూడ్డానికి వ్యూ బాగుంది కదా. ఇక్కడ క్యారేజ్ పట్టుకెళ్ళి ఉంటే కొంచెం సేపు అక్కడే ఉండేసి తినేసి వచ్చేవాళ్ళము. మేము క్యారేజ్ ఏం తీసుకెళ్ళలేదు. కాఫీ తాగి గుడికి వెళ్ళిపోయాము. అక్కడ ప్రసాదం తిని ఇంటికి బయలుదేరాము అంతే.
కొంచెం సేపు అక్కడ ఉండి ఒక 5 నిమిషాలు అలాగా మళ్ళీ ఇంటికి బయలుదేరాము.
ఈరోజు డాడీ డ్యూటీ ఎందుకంటే ఎప్పుడో
ఇంకా తెమ్మని చెప్పి తెప్పించినాడు అడిగాడు.
బాయ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.